సార్, ఎలా ఉంది సార్ gudivadaలో ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయి, పొలిటికల్ ఈక్వేషన్స్?
gudivadaలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Venigandla Ramu గారి గెలుపు కోసం Janasena, బీజేపీ అందరూ కూడా కష్టపడతా ఉన్నారు. ప్రజలందరూ కూడా గత 4 ఎలక్షన్లో నానిని గెలిపించి తప్పు చేశామనేటువంటి బాధలో ఉన్నారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, పైన గవర్నమెంట్ లేదని చెప్పి ఎన్నిసార్లు కబుర్లు చెప్పిన kodali nani మంత్రి అయినా కూడా ఎటువంటి కార్యక్రమాలు అభివృద్ధి చేయలేకపోవడం వల్ల ప్రజలందరూ కూడా అన్ని సామాజిక వర్గాల్లో కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నానిని ఓడగొట్టాలి అనే కసితో కూడా ప్రజలందరూ ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి Venigandla Ramu గారు గెలుస్తారు.
Pawan Kalyan, మోదీ చరిష్మా gudivadaలో ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది?
ఖచ్చితంగా చూపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఒక డైనమిక్ ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేస్తున్నారో కూడా మనందరికీ తెలుసు. మరి ఇవాళ ఒక సూపర్ పవర్గా ఇండియా ఎదగడానికి, ఒక థర్డ్ పొజిషన్కి వెళ్ళడానికి, మరి ట్రిలియన్ ఎకనామీస్ వ్యవహారం చేయడానికి ఆయన పడేటువంటి కష్టం దేశ ప్రజలందరూ కూడా గౌరవిస్తున్నారు, గుర్తిస్తున్నారు. మరి అదేవిధంగా మరి Pawan Kalyan గారు మరి విస్తృతంగా గత 5 ఏళ్లలో రైతులకు కానీ మహిళలకు కానీ జరుగుతున్న అన్యాయాల మీద కానీ అలాగే అనేక కార్యక్రమాలు కూడా ఆయన కూడా చేపట్టారు. మరి Pawan Kalyan గారు కూడా పార్టీ యొక్క ఓట్ బ్యాంకు పెంచుకుంటూ అనేక కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజలందరూ కూడా ఆయన విశ్వసిస్తూ ఉన్నారు. ఇవాళ బీజేపీ, టీడీపీ, Janasena కూటమికి అశేషంగా జనం ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రహ్మరథం పడతానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రధానంగా kodali nani గారు తన హయాంలో గత 4 ఏళ్ళుగా ఆయన ఇక్కడ గెలుస్తూనే వస్తున్నారు. విస్మరించిన అంశాలేంటి ప్రధానంగా?
మరి ముఖ్యంగా ఈ gudivada నియోజకవర్గానికి గత 20 ఏళ్లుగా gudivada, తెనాలి లాంటి పట్టణాలు గతంలోనే ఆ రోజులో ట్రాక్టర్స్ దీనికి సంబంధించి ఇండస్ట్రీస్గా ఉండడం, అట్లాగే ఇక్కడ చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉండడం వల్ల ఇక్కడ ఎకనామీ అనేది ఇంతవరకు స్పీడ్గా ఉండేది. kodali nani ఎమ్మెల్యేగా ఉండడం వల్ల స్మాల్ స్కేల్ కానీ, లార్జ్ స్కేల్ కానీ, మీడియం స్కేల్ కానీ ఎటువంటి ఇండస్ట్రీస్ రాకపోవడం, ముఖ్యంగా రోడ్లు లేకపోవడం, వాటర్ సమస్య అలాగే ఉండడం, డ్రైనేజ్ సమస్య అలాగే ఉండడం, ఈ పట్టణానికి కావాల్సినటువంటి సదుపాయాలు అనేది క్రియేట్ చేయకపోవడం, అంటే విజయవాడ తర్వాత యూత్ ఎక్కువగా ఉండేది gudivada టౌన్లో. ఈ gudivadaలో అందరూ చదువుకుంటున్నారు కానీ దాని తర్వాత వాళ్ళకి ఉపాధి కల్పన అయితే స్వయం ఉపాధి, లేకపోతే చదువుకున్న దాని పరంగా ఏదన్నా ఐటీఓ లేకపోతే ఇంకోటి ఇంకోటి 1 or 2 companies అలా తీసుకొచ్చుంటే యూత్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి, అంటే gudivadaకు కావాల్సినటువంటి సదుపాయాలు క్రియేట్ చేయలేకపోవడం వల్ల నాని ఫెయిల్యూర్ అయ్యాడు.
వైఎస్ షర్మిల తన సొంత అన్నయ్యనే ఓటు వేయొద్దు ప్రజలకి ysrcpకి అని చెప్పి తన సొంత అన్నయ్యనే విమర్శిస్తుంది. సో దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఎంతసేపు అక్క చెల్లెమ్మలు అని చెప్పి నేను బటన్ నొక్కుతున్నాను, నా వెనకాల ఉంటున్నారని చెప్పి సొల్లు కౌరులు చెప్తా ఉన్నాడు. ఇవాళ వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ చెల్లెళ్ళు కానీ నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఆస్తిలో సగభాగం ఏమలేనటువంటి జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు ఏదో చేస్తానని చెప్పి నమ్మించి మోసం చేస్తూ ఉన్నారు. ప్రజలెవరో కూడా నమ్మరు. వివేకానంద రెడ్డి గారిని చంపి ఇవాళ మరి ఆ కుటుంబంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వాళ్ళు రోడ్డెక్కి మాట్లాడుతూ ఉంటే సొంత కుటుంబ సభ్యుల్ని, సొంత చెల్లెల్ని కూడా చంపడానికి రెడీగానే ఉన్నామని చెప్పి మరి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఇంకా గుండెపోట్లు వస్తున్నాయి అంటున్నాడంటే అతను మాట్లాడేటువంటి మాట, భాష, జగన్మోహన్ రెడ్డి యొక్క సైకో విధానాన్ని అందరూ కూడా జనం చూస్తూ ఉన్నారు.
సార్, ఆఖరి ప్రశ్న, pithapuram లో Pawan Kalyan గారు పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. అయితే అక్కడ వర్మ, టీడీపీ అభ్యర్థి వర్మ అక్కడ కాస్త ప్రతికూలంగా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి, దాన్ని బట్టి మీరు?
pithapuram వర్మ గారు తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డాడు. చాలా పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి. ఆయన ఒకటే చెప్పారు, Pawan Kalyan గారు కనుక ఇక్కడ పోటీ చేస్తే ఆయన రాకపోయినా నేను గెలిపిస్తాను అని. సహజంగా తెలుగుదేశం పార్టీ కేడర్ ఎక్కడైనా సరే సీట్ రాకపోతే కొద్దిగా బాధ అనేది 1-2 రోజులు ఉంటుంది. మూడో రోజు బాబు గారు మాట్లాడతారు, పరిష్కరిస్తారు. Pawan Kalyan గారు pithapuram లో భారీ మెజారిటీతో గెలుస్తారు.
అయితే Janasena వర్గాలు ముందుగానే మాట్లాడుంటే బాగుండేది కదా, ఎందుకంటే అధ్యక్షులు వారు అక్కడ పోటీ చేస్తారు, ముందుగానే ఇలా ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా ఒక రాచమార్గంలో వెళ్తే బాగుండేది కదా Pawan Kalyan, ఎందుకు ఈ కాంట్రవర్సీ అని చెప్పి Janasena వర్గాలు ఫీల్ అవుతాయి.
అంటే ఎప్పుడైనా సరే ఒక కాన్స్టిట్యున్సీలో ఒక వ్యవహారం మాట్లాడేటప్పుడు ఆ 2-3 రోజులు కొద్దిగా రాగద్వేషాలనే ఉంటాయి. కానీ ఫైనల్గా వర్మ గారు ఆయన కేడర్ అందరూ కూడా చాలా బలంగా Pawan Kalyan గారిని గెలిపిస్తారు. అవన్నీ కూడా Janasena 21 సీట్లకి 21 గెలుస్తాయి. తెలుగుదేశం పార్టీ కేడర్ అందరూ కూడా Janasena పార్టీని భుజాల మీద ఎత్తుకుని గెలిపించేటువంటి బాధ్యత కూడా తీసుకుంటారని చెప్పి.
మిథున్ రెడ్డి వాళ్ళు ఇప్పటికే pithapuram చేరుకున్నారు, అక్కడ గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు ysrcp గెలుపు తరపున, దాని ఎలా చూడొచ్చు?
మిథున్ రెడ్డి గోదావరి జిల్లాలో కాదు కదా, పుంగనూరు వెళ్ళినా కూడా ఈసారి పనవదు. పుంగనూరులో కూడా చల్లా బాబు గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. పుంగనూరు పెద్దారెడ్డి ముందు అతని సీటుకి అతనికి ఎసరు పెట్టుకునే పరిస్థితి ఉంది. మిథున్ రెడ్డి వీళ్ళందరూ కూడా గోదావరి జిల్లాలోకి వచ్చి రాజకీయం చేసేటువంటి పరిస్థితి ఉండదు ఈసారి.
గీతాంజలి అంశం ఏమన్నా టీడీపీకి సెట్ బ్యాక్ అయ్యే అవకాశం?
గీతాంజలి విషయం ఏంటంటే ఆవిడ జనరల్గా ట్రైన్ యాక్సిడెంట్ అవ్వడం, దాని మీద పోలీసులే యాక్సిడెంట్ అని చెప్పి ఎఫ్ఐఆర్ కడతాం ఇవన్నీ జరిగినాయి. కాకపోతే దాని ముందు సోషల్ మీడియాలో జరిగినటువంటి ఏదైతే ఉందో ఆవిడ నాకు వచ్చిందని చెప్పుకుంది. దానికి తెలుగుదేశం పార్టీ మీద ముద్ర వేసేసి వాళ్ళు ఏదో ఇది చేశారని చెప్పి ఒక అభాండాన్ని, సజ్జల భార్గవ్ అనేటువంటి ఒక ఎదవ వేసినటువంటి అభాండాన్ని ప్రజలందరూ కూడా చాలా గుర్తించారు. తెనాలిలో కూడా అందరికీ తెలుసు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అర్థమైంది. శవరాజకీయాలు చేసే పార్టీ ysrcp పార్టీ.